అందమైన దాన చందమామ లాంటి దాన, అందమైన దాన చందమామ లాంటి దాన, నీ అందమంతా చూసి నేను మురిసిపోతి జాన, నీ అందమంతా చూసి నేను మురిసిపోతి జాన.
అందమైన దాన్ని చందమామ లాంటి దాన్ని, అందమైన దాన్ని చందమామ లాంటి దాన్ని, నన్ను చూచు బ్రహ్మకైనా రమ్మ చెవులు పుట్టు, నన్ను చూచు బ్రహ్మకైనా రమ్మ చెవులు పుట్టు.
జడలు రెండు వేసి బడి చుట్టూ తిరుగుచుంటే, జడలు రెండు వేసి బడి చుట్టూ తిరుగుచుంటే, నీ జడలు చూసి నేను బడికి పోలే పోను, నీ జడను చూసిన నేను నేను బడికి పోనే పోను.
జడలు రెండు వేసి బడి చుట్టూ తిరుగుచుంటే, జడలు రెండు వేసి బడి చుట్టూ తిరుగుతుంటే, నా జడను చూసినోడు వాడు బడికి పోనే పోడు, నా జడను చూసినోడు వాడు బడికి పోనే పోడు.